అందరూ గాలిపటాలు డబ్బులు పెట్టి కొనుక్కుంటా ఉంటారు. ఇప్పుడు అలా కాకుండా మన ఇంట్లో వస్తువులతోనే మనం గాలిపటం తయారు చేసుకుందాం. ఇది వచ్చేసి ఇంట్లో కబోర్డ్లకు వాడే న్యూస్ పేపర్. ఇది మొత్తం న్యూస్ పేపర్ కదా, దీన్ని మనం స్క్వేర్ టైప్ లో అయితే ఫోల్డ్ చేసుకుందాం. దీన్ని ఇలా చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్ గా మనకి స్క్వేర్ టైప్ లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మిషన్ దారం. దీంతో పేపర్ ని కట్ చేసుకునే దానికి సులువుగా ఉంటది. ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, దీని అయితే కట్ చేసేదానికి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి, సింపుల్ గా కట్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు స్క్వేర్ టైప్ లో అయిపోయింది. ఇది వచ్చేసి మన ఇంట్లో చిమ్ముకునే చీపర కట్ట. దీంట్లో వచ్చేసి 4 పుల్లలు తీసుకుని వాడుకుందాం. ఈ పుల్లని ఇక్కడ పెట్టుకుని అయితే కొలత పెట్టుకుంటున్నాను. ఒక పుల్ల మనకి గట్టిగా నిలబడదు, అందుకని చెప్పి 2 పుల్లలు యూజ్ చేస్తున్నాను. ఈ 2 పుల్లలు గట్టిగా ఉండే దానికోసం ఈ మిషన్ దారాన్ని చుట్టేస్తున్నాను. ఈ మిషన్ దారంతో చుట్టుకుంటే చాలా గట్టిగా ఉంటది. ఇదిగోండి, ఇలా చుట్టేసామనుకోండి గట్టిగా ఉంటది. ఇప్పుడు ఇంకో చీపర్ పుల్ల ఉంది కదా, దాన్ని మనం ఎక్కడి నుంచి అయితే కొలత పెట్టుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇలాగా యూ షేప్ లో అయితే కొలత పెట్టుకోవాలా. రెండు పుల్లలు రెడీ చేసుకున్నాను. ఇందాక మిగిలిన పేపర్ తో మనం అతుకులు రెడీ చేసుకుందాం. అతుకులు అయితే రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఇంట్లో అన్నం, దీన్ని గమ్ముగా అయితే యూజ్ చేస్తున్నా. ఇప్పుడు అతుకులకి అన్నం పూసుకున్నాం కదా, దీన్ని అయితే ఇక్కడ ప్లేస్ చేశాను. ఇప్పుడు దీనికి ఇలా పుల్ల పెట్టేసి ఈ అతుకుని ఇట్లా తిప్పాలన్నమాట. ఇట్లా అన్నాం అనుకోండి, ఇట్లా మనకి గట్టిగా అతుక్కోబోద్ది కాసేపటికి. ఇదిగోండి, గాలిపటం అయితే రెడీ చేశాను. నెక్స్ట్ వీడియోలో ఈ గాలిపటానికి సూత్రం పెట్టి పైకి ఎగరేద్దాం. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మందల.